హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ambica's Kitchen. ఈరోజు ఈ వీడియోలో చల్ల పునుకులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ చల్ల పునుగులు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వీటితో పాటు రెండు రకాల చట్నీలను కూడా చేసి చూపిస్తున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. పెరుగుని పుల్లగా ఉన్నదైతే టేస్ట్ అనేది బాగుంటుంది. దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి. మధ్యలో గడ్డలు అనేవి ఏమీ లేకుండా స్మూత్ పేస్ట్లా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలి. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండినైనా యూస్ చేయొచ్చు. ఈ మైదా పిండి అలాగే పెరుగు రెండు బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఒక గంట సేపు వరకు నాననివ్వాలి. ఒక గంట సేపు వరకు నాననిస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత మూత తీసి పిండిని ఒకసారి అంతా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఈ పిండిలోకి బొంబాయి రవ్వ అనేది వేయాలి. బొంబాయి రవ్వ ఎక్కువ వేయక్కర్లేదు, ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. పునుకులు అనేవి కొద్దిగా క్రంచీగా టేస్టీగా వస్తాయి బొంబాయి రవ్వ వేయటం వల్ల. ఒక టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి మీకు గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు, మరీ ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేయకండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. బేకింగ్ సోడా కంపల్సరీ వేయాలి, కొద్దిగా వేస్తే సరిపోతుంది, లేదంటే లోపల గట్టిగా ముద్దలాగా వచ్చేస్తుంది. బేకింగ్ సోడా వేయటం వల్ల లోపలంతా గుల్లగా అయ్యి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చట్నీ కోసం ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు వేపిన శనగపప్పును తీసుకొని 2 పచ్చిమిరపకాయలని కట్ చేసి తీసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రై చేసిన వేరుశెనగ గుళ్ళు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని పక్కన పెట్టుకోవాలి.
స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 3 టమాటాలను కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 3 పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. వీటిని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. టమాటా అనేది కొద్దిగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ టమాటాలు తొందరగానే ఉడికిపోతాయి. కొద్దిగా మెత్తబడిన తర్వాత ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్లో కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు, కొద్దిగా చింతపండు, అలాగే 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా 2 చట్నీలని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు, అలాగే 2 ఎండుమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ తాలింపుని కరివేపాకు వేసిన తర్వాత కొద్దిసేపు వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఈ తాలింపుని ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న చట్నీలోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అంతే అండి, 2 చట్నీలు రెడీ అయిపోయినట్టే. ఈ చట్నీల్లో తాలింపు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. తాలింపు చట్నీలో కలిసేలా మొత్తం కలుపుకోవాలి. ఈ లోపల మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా రెండింటిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పునుగులు వేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత చెయ్యిని కొద్దిగా తడి చేసుకొని పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలి. తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి. అప్పుడే పునుకులు అనేవి పైకి తేలుతూ ఈజీగా వచ్చేస్తాయి. ప్యాన్కి అంటుకుపోతే ఆయిల్ అనేది సరిగ్గా వేడవలేనట్టే. కాబట్టి ఆయిల్ అనేది బాగా వేడయ్యేంత వరకు ఆయిల్ని హీట్ చేసుకొని ఆ తర్వాత పునుకులను వేసుకోండి. అప్పుడు బాగా వస్తాయి.
ప్యాన్లో సరిపడినన్ని పునుగులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పునుగులు వేసిన తర్వాత కొద్దిగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు లోపల వరకు ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుంది. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత ఈ పునుగుల్ని బయటికి తీసేయాలి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా వేసి పునుకుల్ని వేసుకోవాలి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పునుగులు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ పునుకులు మార్నింగ్ టిఫిన్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. పునుకులు చాలా క్రిస్పీగా అలాగే లోపల కూడా చాలా గుల్లగా వచ్చాయి. ఇలా చేసి పెడితే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.